ఓం శాంతి. ఇరవై ఆరు పన్నెండు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. ఇష్ట దేవతల విశేషతలు. సదా పరమ పూజ్యుడు మరియు ఆత్మలను పూజారి నుండి పూజ్య దేవతగా తయారు చేసే శివబాబా మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు బాప్దాదా ప్రతి బిడ్డ యొక్క ఒకే సమయంలో నాలుగు రూపాల యొక్క వంశాన్ని చూస్తున్నారు. మొదటిది శివ వంశం, రెండవది బ్రహ్మ వంశం, మూడవది దేవతా వంశం, నాలుగవది ఇష్ట దేవ వంశం. ప్రతి ఒక్కరి నాలుగు వంశాల యొక్క రూపం బాప్దాదా ఎదురుగా స్పష్టంగా ఉంది. భక్తి మార్గంలో శ్రేష్ఠ ఆత్మలైన మీరే రకరకాల రూపాలలో భక్తులకు ఇష్ట దేవతగా అవుతారు. ఈ సమయంలో కూడా మీ భక్తులు మీ ఇష్ట దేవి దేవతలనే పిలుస్తున్నారు. ఎంతెంతగా ప్రత్యక్షత సమయం స్పష్టంగా మరియు సమీపంగా వస్తుందో అంతగా మీ అందరి దేవ వంశం అంటే రాజ్య వంశం మరియు ఇష్ట వంశం ప్రత్యక్షం అవుతూ ఉంటుంది. మేమే ఇష్ట దేవతగా అయ్యి అనేక భక్తాత్మల మనోకామనలను పూర్తి చేయాలి అని అనుభవం చేసుకుంటారు. ఎలా అయితే రాజ్య వంశంలో నెంబర్ వారీగా ఉంటారో అలాగే పూజ్య రూపంలో కూడా నెంబర్ వారీగా ఇష్ట దేవతగా అవుతారు. మేము ఏ ఇష్ట దేవత అనేది మీకు జ్ఞాపకం ఉందా? ఏ దేవి రూపంలో మీకు పూజ జరుగుతుంది? మీ భక్తి మాలను తెలుసుకుంటూ ఉన్నారా? ఇప్పుడు ఎవరైతే మీకు సేవలో సహయోగిగా తోడుగా అవుతారో వారిలో కొద్దిమంది రాజ్యవంశంలోకి వస్తారు, కొద్దిమంది ప్రజలలోకి వస్తారు. ఈ సమయంలో సేవా సహయోగులు మరియు సమీప సహయోగులు మరియు భవిష్యత్తులో ఉన్నత కుటుంబీకులు మరియు ప్రజలు మరియు భక్తిలో ఇష్ట వంశీయులు మరియు భక్తులుగా అవుతారు. ఇష్ట దేవ వంశావళిని కూడా చూపిస్తారు. మేము రాజ్య వంశీ నుండి ఇష్ట వంశీలమేనా అని స్వయాన్ని అడుక్కోండి. ఏ నెంబర్ యొక్క ఇష్ట దేవతలు? కొంతమంది ఇష్ట దేవతలకు రోజు పూజ జరుగుతుంది, కొంతమందికి అప్పుడప్పుడు జరుగుతుంది, కొంతమందికి నియమానుసారం యుక్తియుక్తంగా జరుగుతుంది, కొంతమందికి ఎప్పుడు వస్తే ఎలా వస్తే అలా చేసేస్తారు. కొంతమంది చాలా వైభవంగా రకరకాలైన వైభవాలతో పూజ జరుగుతుంది, కొంతమందికి అప్పుడప్పుడు వైభవంగా చేస్తారు. కొంతమంది భక్తుల మాల చాలా పెద్దగా ఉంటుంది, లెక్కలేనంత మంది భక్తులు ఉంటారు. మరియు కొంతమందికి కొద్ది మందే భక్తులు ఉంటారు. కానీ బ్రాహ్మణ వంశం నుండి రాజ్య వంశీయులు చిన్న లేదా పెద్ద ఇష్ట దేవతగా తప్పకుండా అవుతారు. మీరందరూ భక్తులకు ఇష్టులు.
బాప్దాదా ఈరోజు అందరినీ ఇష్టదేవి లేదా ఇష్టదేవ్ రూపంలో నా పిల్లలు ఎంత పూజ్యులు అని చూస్తున్నారు. మీ పూజ్య స్వరూపాన్ని కూడా సదా ఎదురుగా ఉంచుకోండి. ఇష్ట దేవతగా అయ్యేటందుకు విశేషంగా ఎనిమిది విషయాలు స్మృతి ఉంచుకోండి. ఎలా అయితే అష్టశక్తులు స్మృతి ఉంటాయో అలాగే ఇష్టులుగా అయ్యేటందుకు ఎనిమిది విశేషతలు ఉండాలి. వీటి గురించి మంచిగా తెలుసుకుంటూ ఉన్నారు కదా. మీ స్మృతి చిహ్న చిత్రాలలో కూడా ఈ విశేషతల అనుభవం అవుతాయి. మొదటి విశేషత, ఇష్ట దేవతలు సదా దయా హృదయులుగా ఉంటారు. ఏ దయ? ప్రతి ఆత్మను భ్రమించడం నుండి మరియు బికారీ స్థితి నుండి రక్షించే దయ చూపిస్తారు. ప్రతి ఒక్కరిపై దయ చూపిస్తారు. నిష్కామ దయా హృదయులుగా ఉంటారు. కొందరిపై దయ చూపించడము, కొందరిపై చూపించకపోవడం అనేది ఉండదు. అంటే బేహద్దు రూపంలో దయా హృదయులుగా ఉంటారు. వారి దయా సంకల్పంతో ఇతర ఆత్మలకు తమ ఆత్మిక రూపము మరియు ఆత్మ యొక్క గమ్యం సెకండ్లో స్మృతి వస్తుంది. వారి దయా సంకల్పంతో బికారీలకు సర్వ ఖజానాల మెరుపు కనిపిస్తుంది. భ్రమించే ఆత్మలకు ముక్తి లేదా జీవన్ముక్తి యొక్క ఒడ్డు లేదా గమ్యం ఎదురుగా కనిపిస్తుంది. ఇలా దయాహృదయులుగా ఉంటారు. రెండవ విశేషత, ఇష్ట దేవాత్మ సదా సర్వులకు దుఃఖహర్త సుఖకర్త యొక్క పాత్రను అభినయిస్తుంది. ఇతరుల దుఃఖాన్ని తమ దుఃఖంగా భావించి సహించకుండా ఉండలేరు. దుఃఖాన్ని మరపించే లేదా దుఃఖీలను సుఖీగా చేసే యుక్తి లేదా సాధనం సదా వీరి దగ్గర గారడీ మంత్రంలా ఉంటుంది. మూడవ విషయం, సదా సంకల్పము, మాట, కర్మ ద్వారా పవిత్రత యొక్క వ్యక్తిత్వం కనిపిస్తుంది. నాలుగవ విషయం, సదా స్వభావంలో, సంస్కారంలో, నడవడికలో సాధారణంగా ఉంటారు కానీ శ్రేష్టంగా కనిపిస్తారు. ఐదవ విషయం, ఎలా అయితే మీ జడ చిత్రాలను సదా శృంగారంతో చూపిస్తారో బాగా అలంకరించి, అలాగే సర్వ గుణాల శృంగారంతో సదా అలంకరించబడి ఉన్నట్లు కనిపిస్తారు. ఒక గుణం యొక్క మెరుపు ఎక్కువగా, ఒక గుణం తక్కువగా అలా ఉండదు. ఆరవ విషయం, అటువంటి ఇష్ట దేవతల ముఖ కవళికలు స్వయం కూడా కమల పుష్ప సమానంగా ఉంటాయి. మరియు ఇతర ఆత్మలను కూడా కమల సమానంగా, అతీతంగా మరియు ప్రియంగా చేస్తారు. ఏడవ విషయం, సదా స్థితిలో అచంచలంగా అడోల్గా ఉంటారు.
ఎలా అయితే మూర్తిని స్థాపితం చేస్తారో అలాగే చైతన్యమూర్తులైన వీరు ఏకర స్థితిలో ఉంటారు. ఎనిమిదవ విషయం, వీరు సదా సంకల్పము మరియు మాటలు సర్వాత్మల పట్ల వరదానిగా ఉంటారు. నింద లేదా ఫిర్యాదులు చేసే వారికి కూడా వరదానిగా ఉంటారు. నిందించే వారిపై కూడా ఓహో ఓహో అని పుష్పాల వర్షం కురిపించే వారిగా ఉంటారు. దీనికి ఫలితంగా ఇష్ట దేవతల రూపంలో పూల వర్షం కురిపించుకుంటారు. మహిమ చేసేవారు మహిమ చేయడం సాధారణమైన విషయం, కానీ నిందించే వారి మెడలో గుణమాల వేయడం అనేది జన్మ జన్మలకు వారిని భక్తులుగా నిశ్చితం చేసుకోవడం మరియు వెనువెంట వర్తమాన సమయంలో కూడా సదా సహయోగిగా చేసుకోవడం ఇది నిశ్చితమైపోతుంది. ఎలా అయితే ఈ రోజుల్లో విశేషాత్మలకు స్వాగతం పలికేటప్పుడు మెడలో స్థూల మాల వేస్తారు, మరి మీరేం చేస్తున్నారు? వేసిన వారికి తిరిగి మాల వేస్తారు కదా, అలాగే నిందించే వారికి కూడా మీరు గుణమాల వేయండి. అప్పుడు వారు స్వతహాగానే మీ గుణమాల తిరిగి వేస్తారు, మిమ్మల్ని పొగుడుతారు వారు. ఎలా అయితే మీరు బాబా యొక్క ప్రతి అడుగు, ప్రతి కర్మ యొక్క గుణగానం చేస్తున్నారో అలాగే ఇష్ట దేవతలు మరియు మహానాత్మలైన మీ యొక్క గుణాలు సదా గానం చేస్తూ ఉంటారు. అంటే ఈ ఇవ్వటము అనేది అనేక సార్లు తీసుకోవటం అవుతుంది. ఇష్ట దేవతల విశేషతలు అర్థమయ్యాయా? ఇప్పుడు అందరూ స్వయాన్ని పరిశీలించుకోండి, ఇష్ట దేవ స్వరూపం ఎంతవరకు తయారైంది అని. మూర్తి తయారైపోయిన తర్వాత పరదా తెరుస్తారు. ఇప్పుడు అందరూ తయారైపోయారా లేక కొద్దిమంది తయారవుతున్నారా? మీ భక్తులు సగం సాక్షాత్కారం అయితే రాజీ అవ్వరు. అందువలన మీ ఇష్ట దేవతా స్వరూపాన్ని సదా అలంకరించుకొని ఉంచుకోండి. ఇప్పుడు ఏం చేయాలో అర్థమైందా? ఇలా సదా అలంకరించబడి ఉండే మూర్తులకు, రాజ్యవంశి నుండి ఇష్టవంశీ సర్వాత్మలకు, సదా శ్రేష్ఠ సంకల్పాల ద్వారా వరదానం ఇచ్చే వారికి, సర్వాత్మల పట్ల దయాహృదయులయ్యి గమ్యాన్ని చూపించే వారికి, ఇలా మహాదాని వరదాని ఇష్ట దేవ శ్రేష్ఠాత్మలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. అచ్చా, ఓం శాంతి.